Telangana Congress party senior నేత అయిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి పార్టీ అధిష్టానంపై అలకబూనారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవటం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఎమ్మెల్సీ పదవికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసేందుకు సైతం ఆయన సిద్దమయ్యారు. అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబులు జీవన్ రెడ్డితో భేటీ అయ్యి బుజ్జగించారు. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని, పార్టీలోనూ ప్రభుత్వంలోనూ సముచిత స్థానం దక్కుతుందని జీవన్ రెడ్డికి సూచించినట్టు తెలుస్తోంది. సుదీర్ఘంగా వీరి మధ్య చర్చలు జరిగినప్పటికీ జీవన్ రెడ్డి వెనక్కు తగ్గినట్టు కనిపించడం లేదు. దీంతో జీవన్ రెడ్డిని బుజ్జగించేందుకు కేంద్ర పార్టీ అధిష్టానం కూడా రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. అధిష్టానం నుంచి జీవన్ రెడ్డికి పిలుపు రావడంతో విప్ అడ్లూరి లక్ష్మణ్ తో కలిసి జీవన్ రెడ్డి ఢిల్లీకి వెళ్లారు. ఢిల్లీలో మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ ను జీవన్ రెడ్డి కలిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. కాగా నలభై సంవత్సరాలుగా పార్టీలో కొనసాగుతున్న జీవన్ రెడ్డిని పార్టీ నుంచి బయటకు వెళ్లనీయకుండా నిలుపుదల చేస్తామని ఆయనతో చర్చలు జరిపిన భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఇతర నాయకులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అటు సీఎం రేవంత్ రెడ్డి, ఇటు ఏఐసీసీ పెద్దలు ఆయనతో మాట్లాడి సర్ది చెప్పి ఆయన్ను సముదాయిస్తారా, లేకపోతే పోతే పోనీ అని వదిలేస్తారా అన్నది వేచి చూడాల్సి ఉంది. మరోవైపు జులై నెలలో మంత్రివర్గ విస్తరణకు సీఎం రేవంత్ రెడ్డి రెడీ అవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో జీవన్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశాలున్నాయనే వాదనలు కూడా కాంగ్రెస్ వర్గాల్లో ఉన్నాయి. మంత్రి పదవి విషయంపై కేంద్ర పార్టీ అధిష్టానం ఏమైనా హామీ ఇస్తుందా, లేదంటే పార్టీలో కీలక పదవిని జీవన్ రెడ్డికి ఆఫర్ చేస్తుందా అనే విషయంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.